ఎలక్ట్రానిక్ పరికరాల వేస్టుతో పర్యావరణానికి పెనుముప్పని పలమనేర్ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. పలమనేర్ పురపాలక సంఘ కార్యాలయంలో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంపై అవగాహన కల్పిస్తూ నిర్వహించిన ర్యాలీని ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్లాస్టిక్ వ్యర్థాలతో పాటు ఎలక్ట్రానిక్ పరికరాల వ్యర్థాలతో పర్యావరణానికి తీరని నష్టం వాటిల్లుతుందని, మానవాళి మనుగడకి ప్రశ్నార్థకంగా మారుతుందన్నారు. ఈ వేస్ట్ వ్యర్థాలతో పర్యావరణ సమతుల్యత పూర్తిగా దెబ్బతినే ఆస్కారం ఉందన్నారు. కాబట్టి ఈ వేస్ట్ వ్యర్థాలపై ప్రజలు అవగాహన పెంచుకోవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా స్థానిక మున్సిపల్ కార్యాలయం నుంచి గంగమ్మ గుడి వీధి మీదుగా అవగాహన ర్యాలీ సాగింది. ఈ కార్యక్రమంలో municipal commissioner N V Ramana Reddy, MEPMA city mission manager Baba, municipal సిబ్బందితో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆర్బీసీ కుట్టి, గిరిబాబు, సుబ్రహ్మణ్యం గౌడ్, నాగరాజు, ఖాజాపీర్, చాంద్ బాషా, బీఆర్సీ కుమార్, లోకేష్ ఆచారి, నదీం, సురేష్, మురళి, చందు తదితరులు పాల్గొన్నారు.
పురపాలక సంఘ పరిధిలో ప్రతి మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాము రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని ప్రతి మూడవ శనివారం కూడా క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమం కింద నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ శనివారం ప్రత్యేకంగా ఈ వేస్ట్ ఏదైతే ఎలక్ట్రానిక్ వేస్ట్ ఉందో దాన్ని పూర్తిగా కూడా సేకరించి ఆ వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో వాటిని రీసైకిల్ చేసేటువంటి కార్యక్రమం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇదొక పర్యావరణానికి ఇదొక పెనుముప్పుగా పరిణమించేటువంటి ప్రమాదం ఉందని మన రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచ దేశాల్లోనే ఈ ఈ వేస్ట్ ఏదైతే ఎలక్ట్రానిక్ వేస్ట్ ఉందో దీని ద్వారా పర్యావరణం పూర్తిగా కూడా దెబ్బతింటుంది, సమతుల్యత దెబ్బతింటుంది. పూర్తిగా ప్రపంచంలో మానవాళి మరి మనుగడకే ఇది ఒక ప్రశ్నార్థకంగా మారుతుందనేటువంటి విధానంని మన శాస్త్రజ్ఞులు కూడా గుర్తించడం, పర్యావరణానికి సంబంధించినటువంటి అధ్యయనం చేసేటువంటి ఎంతో మంది దీనిపైన ప్రత్యేకంగా కూడా మాట్లాడడం, దాన్ని పూర్తిగా నిర్మూలించాలా, ఏదో రకంగా దాన్ని రీసైకిల్ చేసి పర్యావరణం దెబ్బతినకుండా దాన్ని సమతుల్యత పాటించే విధంగా కూడా కార్యక్రమాలు తీసుకోవాలని ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే మన ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఈ యొక్క ఈ వేస్ట్ కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని సేకరించడం, ఆ సేకరించినటువంటి ఈ వేస్ట్ అంతా కూడా రీసైక్లింగ్ చేసేటువంటి కార్యక్రమం తీసుకోవాలనేటువంటి ఆలోచనతోనే ఈ రోజు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దీన్ని ప్రజల్లో మరి పట్టణ ప్రజల్లో, పట్టణ ప్రాంతాల్లో అంటే ఈ రోజు గ్రామాల్లో కూడా ఈ వేస్ట్ ఎక్కువగా కూడా పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే టెక్నాలజీ డెవలప్ అవుతా ఉంది, కనెక్టివిటీ పెరుగుతూ ఉంది, ఎక్కువగా కూడా సెల్ ఫోన్లు కావచ్చు, రకరకాలైనటువంటి ఈ యొక్క ఈ వేస్ట్ ఈ రోజు అన్ని రకాలుగా కూడా ఎక్కడంటే అక్కడ పారేస్తున్నాం. అది పర్యావరణంలో మరి అది కలిసిపోకుండా అలాగే నిలిచిపోయి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి రాబోయే భవిష్యత్తులో ఉంది. కాబట్టి దానిపైన ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధ పెట్టి ఆ ఈ వేస్ట్ అనే దాన్ని ప్రత్యేకంగా సేకరించి దాన్ని మరి ఈ రోజు ఏదైతే ఈ మున్సిపల్ పరిధిలో కానీ గ్రామాల్లో ఉన్నటువంటి మేజర్ గ్రామ పంచాయతీల్లో, గ్రామాల్లో కూడా దాన్ని సపరేట్ గా తీసుకెళ్లి దాన్ని రీసైకిల్ చేసి పూర్తిగా కూడా మన మానవాళికి ముప్పు లేకుండా చేయాలనే దానిపైనే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. దీన్ని విజయవంతం చేయాలని, ప్రజలందరూ కూడా దీనిపైన అవగాహన పెంచుకోవాలని, దీన్ని ఈ రోజు ఏదైతే ఈ కార్యక్రమం ప్రభుత్వం ద్వారా చేస్తా ఉందో ఇది మనందరి మంచి కోసం, మన భావి తరాలు భవిష్యత్తు కోసం ఈ కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు.